హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? శ్రీచక్ర పూజ చేస్తాను ఇవాళ శుక్రవారం. చూడండి ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇలా కొత్తగా పెద్ద దీపం, నిత్య దీపం వెలుగుతూ ఉండాలని పెద్ద గుందులు తెచ్చిన ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇవన్నీ మారేడాకులు, తమలపాకులు శ్రీచక్రం పెట్టడానికి. ఇగో దీపం కుందులు చూడండి, ప్లేటు చూడండి. ఇట్లా ఫస్ట్ దీపం కాడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇదే వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇదే దీపం పెట్టి ఓం శ్రీ మాత్రే నమః. నమో త్రిపుర సుందరి పరదేవత. ఇక్కడ పెడతాను ఫ్రెండ్స్ చూడండి. ఇలా అన్నీ కలిపిన నూనె ఫ్రెండ్స్, ఆయిల్. కొంచెం వెళ్తే ఉండాలని అంటారు, ఇలా కొంచెం పోసుకుంటాను. ఇలా ఇప్పుడే కలిపిన అన్ని కొబ్బరి నూనె, కర్పూరం, మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్రెండ్స్. ఎందుకంటే అంతా కొబ్బరి నూనె అని పెట్టలేము, నాకు కూడా అంత స్తోమత లేదు, అమ్మవారికి తెలుసు. ఇగో వత్తి 18 శక్తిపీఠాలకు ఫ్రెండ్స్ చూడండి. కొంగు కప్పుకోవాలి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే. ఇగో ఫ్రెండ్స్, ఇది ఎప్పటికి ఉంటుంది వాటి నుండి. ఇవాళ తిథి పంచమి వల్ల చూడండి ఫ్రెండ్స్. ఇగో అమ్మవారికి జ్యోతి పెట్టిన. ఇప్పుడు జ్యోతికి బొట్టు పెట్టాలి. కుంకుమ, పసుపు, గంధం కూడా ఫ్రెండ్స్ పెట్టిన. ఇన్ని రోజులు ఇది పెట్టిన, ఇది ఇంతకుముందు అంటు పెట్టిన, ఇప్పుడు మీకోసం ఇది పెట్టిన ఫ్రెండ్స్. ఇక అది ఎన్ని రోజులన్నా వెలుగని. ఓకేనా, చక్కగా ఉందా? ఓకే ఫ్రెండ్స్. అమ్మ నన్ను కరుణించి కాపాడు తల్లి. ఈరోజు నిన్ను అఖండ జ్యోతిగా పెట్టే నాకు కరుణను కటాక్షాన్ని ఇచ్చినవు తల్లి. అంత నీ దయ, నీ బిడ్డను నేను, నువ్వే కరుణించు.
తులసి కాడికి పోయేస్తా ఫ్రెండ్స్. ఇగో పుష్పం సమర్పయామి. ఇగో గంధం సమర్పయామి. జ్యోతి గుడి వేయాలి ఫ్రెండ్స్. ఇక శివుడికి ఇవాళ శివుడికి ఫోటో ఇలా స్పెషల్ పూజ. ఇక కుంకుమ సమర్పయామి. కుంకుమ సమర్పయామి. ఇది తీసి కింద పెట్టిన ఫ్రెండ్స్, రేపు పైన పెడతా. ధూపం సమర్పయామి. ధూపం సమర్పయామి. ఇగో ధూపం ఫ్రెండ్స్ చూడండి. ఇగో నైవేద్యం సమర్పయామి. ఇగో కనబడుతుంది కదా ఫ్రెండ్స్ నైవేద్యం. ఇగో అక్షంతలు సమర్పయామి. జ్యోతి కాడ కూడా అక్షంతలు ఓ జ్యోతి రూపైన బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతలు ముందు మిన్ను కలుస్తారు. దీపంలో శక్తి మంత్రం ఉంటుందట. నా పిల్లల్ని నన్ను కరుణించు కాపాడు తల్లి. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్జనార్దన దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపో హేతునే పాపం సంధ్యాదీపనమోస్తుతే. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టుకొని మెడలో హారం వేసుకొని పిలిచిన వెంటనే పలికింది, అడిగిందంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములనిచ్చు ధాన్యలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. వజ్రకిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురా త్రిగుణాత్మికే త్రిపురాంబికే. భవతి భిక్షాం దేహి భగవతి సార్ధసా భగవతి విద్యాం దేహి భగవతి సార్ధసాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మాతంగి మంత్రాత్మికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి విద్యా విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి దేహి భగవతి సార్ధసాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మహనీయ మాయా మాయా మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మీకే. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమస్తే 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 నమః. వైష్ణవి దేవి త్రిపురాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాందేశి భగవతి సార్ధసాధికే సత్యర్ధచంద్రికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే. భవతి విద్యాందేశి భగవతి సార్ధసాధికే సత్యచంద్రికే మాం పాహి మహనీయ మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే. తులసి కాడిపోయేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పూజ స్టార్ట్ చేస్తున్నా చూడండి. తులసి దేవి కాడికి కూడా పోయి ఓం శ్రీ మాత్రే నమః. అంతకుముందు ఇట్లా చేయకపోదు ఫ్రెండ్స్, నాకు తెలియదు. ఎందుకంటే నేను మొన్న గురువు గారిని చూసిన. ఇట్లా పెట్టుకోవాలి. ఇగో తర్వాత ఇట్లా ఇగో ఇది శ్రీచక్రం, ఇదేమో రేకు రూపు, ఇగో ఇదేమో మేరు రూపు. శ్రీ మాత్రే నమః. ఇగో రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. మల్లెపూలు. ఇప్పుడు అంటే వీటి చుట్టూ తమలపాకులు సరిపోవని కొన్ని మాందార ఆకులు తెచ్చా ఫ్రెండ్స్. ఒక తమలపాకు చుట్టూ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అలంకరిస్తున్నాను. అయ్యగారి పేరు నాకు అంత గుర్తులేదు. అమెరికాలో అమ్మవారి పూజ చేస్తారు చూడండి, ఆయన అమ్మవారి పూజ చేస్తారు చూడు, ఆయన తోటి చూసి నేను ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్. దీనికి కూడా ఎందుకంటే రెండు శ్రీచక్రాలకు చేస్తాను ప్రతిసారి పూజ. మీరు ఏమైనా కామెంట్ పెట్టకండి, అది నా మనస్తృప్తి కోసం. నేను 18 అష్టాదశ శక్తి పీఠాలకి పూజ చేస్తా కాబట్టి ఇది అనుకోకుండా రెండు వచ్చినాయి ఫ్రెండ్స్, ఎప్పటి నుండో ఉన్నాయి. మనం అవి తీసుకెళ్ళి ఎక్కడ వదిలేయలేము, నా ప్రాణాలే పోతాయి, ప్రాణాలైనా వదిలేస్తే కానీ నేను ఆ అమ్మవారిని అయితే వదిలేయను, గుర్తుంచుకోండి. అమ్మవారు నా కన్న తల్లి, నన్ను ప్రాణాలు ఇచ్చేయమన్నా ఇచ్చేస్తా కానీ అమ్మవారిని అయితే వదిలేయ ఫ్రెండ్స్. ఎందుకనంటే మనం పూజ చేసింది ఎక్కడ వదిలేయద్దు, గుర్తుంచుకోండి. ఇక్కడ పటం కాడ ఒకటి పెట్టింది ఫ్రెండ్స్. కొంచెం సందులు ఉంటే ఏమన్నా ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్, అన్నీ కావాలంటే దొరకదు. ఇగో ఇవేమో మారేడు దళాలు, కాడలు కొంచెం కట్ చేయాలి. ఇది వెంకన్న కాడ, లక్ష్మీదేవి కాడ పెడతాను ఫ్రెండ్స్. ఇదేమో వెంకన్న కాడ పెడతాను. పూజ చేయడం అలంకరించాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా, ఎందుకనంటే వీళ్ళకి ఇట్లా ఆకులు చాలా ఇష్టము. అమ్మవారు మారేడు దళాలలోనే ఉన్నదని ఇట్లా మనకు కనకధార స్తోత్రములు ఉంది అట్లా ఫ్రెండ్స్. ఖచ్చితంగా గంధం పెట్టాలి. నాకు నేనైతే అట్లనే పెట్ట, వట్టిగానైతే పెట్ట ఫ్రెండ్స్, ఎందుకనంటే నాకు నచ్చదు అట్లా, నచ్చక నేను వట్టిగా అస్సలు పెట్టను.
నేను ప్రతి ఆకుకి గంధం పెడతా, కింద పెట్టే వాటికైనా మీద పెట్టే వాటికైనా పెడతా, అది నా ఇష్టము. నేను మనస్ఫూర్తిగానే పూజ చేస్తా ఫ్రెండ్స్. నేను నాకు నచ్చకుంటే నేను చెయ్యను, ఏదైనా ఏం మనకు నచ్చంది నేను మనస్ఫూర్తిగానే చేస్తాను. పిచ్చి నాకు అమ్మవారంటే అట్లా ఫ్రెండ్స్. ఫస్ట్ పలసగా పెట్టుకొచ్చిన సరిపోగానే సరిపోతున్నాయి కదా మిత్రమా. ఇప్పుడు తులసి దళాలు పెట్టిన. ఇప్పుడు శివుని కాడ పెడతాను ఫ్రెండ్స్. శివయ్య కాడిగో శివయ్య ఫోటో ఇవాళ అది చేసుకోవాలని. తొడిమలు ఖచ్చితంగా ఉంచాలి, ఎందుకంటే అంతే ఫ్రెండ్స్. అమ్మవారికి చందమామ రోజు చందమామకు పూజ చేసేటప్పుడు తెల్లటి ఇష్టం ఫ్రెండ్స్. అట్లా ఈ ముద్ర పెడతాను. ఇంకా ఇది మా ఇంటి ముందు పూసింది ఫ్రెండ్స్, ఇది బాగుంది కదా. ఇదేమో అది ఇదో రకమైన మాందారం. ఇవన్నీ మా ఇంటి దగ్గరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూపిస్తున్నా తులసాకు. అంతే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నా. మాడుగుల వారి కనకధార స్తోత్రం. మాడుగుల వారి ఖడ్గమాల.
20 minutes. శ్రీచక్ర మంత్రాలు. గుండెకాడ శ్రీం ఐం క్లీం శ్రీం సౌ ఓం త్రిపుర సుందరి జయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి భగేశ్వరి భగమాలిని వేరుండే నిత్య వేరునివాసిని వజ్రేశ్వరి సుందరి నిత్యే తాకే మంగళే మాలిని చిత్రే నిత్యే పరమేశ్వరి పరమేశ్వరి సమయి ఉద్దీశమయి ఉద్దీశమయి చర్యానాదమయి ఉపముద్రమయి అగస్యమయి కులతాపనమయి ఆచార్యమయి ఈశ్వరమయి కళానాదమయి ప్రభాకరదేవమయి జ్యోతేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి దేవమయి దేవమయి బ్రహ్మానందమయి సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మా సిద్ధే విశ్వసిద్ధే వశిస్వసిద్ధే సిద్ధే ప్రాప్తి సిద్ధే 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 బ్రాహ్మేశ్వరి మాలిని శ్రీ వారాహి హుండి మహాలక్ష్మి సంశోభిని సర్వవిద్యావిని సర్వాకర్షిణి సర్వత్రికండే మోహన చక్రస్వామిని ప్రయోగిని మాకర్షిణి ముద్రాకర్షిణి ముఖారాకర్షిణి శబ్దాకర్షిణి సాకర్షిణి ఆకర్షిణి ఆకర్షిణి గంధకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి కర్షిణి ఆకర్షిణి శాకర్షిణి కర్షిణి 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 చక్రస్వామిని గుప్తయోగిని అలంకలే అనంతమదనే అదంగమదనాతురే అనంకరేకే అనంకవేగిని అనంగమాలిని సర్వ సంక్షోభణ చక్రస్వామి గుప్తుతరయోగిని సర్వ సంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వస్తంభిని శంకరి రంజని మాదిని పూరిణి సర్వమయి సర్వకరి చక్రస్వామిని యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారణ సర్వాంగ సుందరి చక్రస్వామిని తీర్ణయోగిని సర్వజ్ఞ సర్వశక్తి సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాకర చక్ర గర్భయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేష్ కౌలిని సర్వరోగహర రహస్యయోగిని అంకుశిని మహాకామేశ్వరి మహామహేశ్వరి మహాభగమాలిని చక్రస్వామిని యోగిని శ్రీ శ్రీ చక్రస్వామిని పరరహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞే మహామహాశక్తే మహామహాగప్తే మహామహాస్కందే మహామహాస్కందే మహామహాశే మహా నగరాజ సామ్రాజ్ఞి నమస్తే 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 తే నమః. అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మ నమో త్రిపుర సుందరి, నమో భట్టారిక తల్లి, నా పిల్లల్ని నన్ను కరుణించు. నేను ఏదైనా ఈ పూజల తప్పు కనుక చేస్తే నీ కన్న బిడ్డను నేను ఖచ్చితంగా. నాకు తల్లి లేదు, నువ్వే నా తల్లివి, క్షమించు నన్ను నా పిల్లలని. నీ పాదాలు పట్టుకుంటున్న తల్లి. మళ్ళీ యథావిధిగా అక్కడ పెట్టేస్తా ఫ్రెండ్స్. బాయ్.